ysr EBC Nestham నిధులు ఎప్పుడెప్పుడు తమ ఖాతాలో జమ అవుతాయా అని ఆశగా ఎదురు చూస్తున్న మహిళలకైతే శుభవార్త అండి. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ysr ebc nestham నిధుల విడుదల తేదీని అయితే ఖరారు చేయడం జరిగింది. ఎవరైతే అగ్రవర్ణ కులాల్లో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయస్సు ఉన్న పేద మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత నాలుగు సంవత్సరాల నుంచి ebc nestham పథకం ద్వారా వారి ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేస్తూ ఉంది. ఈ మేరకు ebc nestham పథకం నిధులు ఎప్పుడూ విడుదల కావాల్సి ఉండగా అవి వాయిదా పడుతూ వస్తుంది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిధుల విడుదల తేదీని ఖరారు చేసిందండి. నంద్యాల జిల్లా బనగానపల్లెలో మార్చి పద్నాలుగో తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం ద్వారా మహిళల ఖాతాలో పదిహేను వేల రూపాయల నిధులను అయితే జమ చేయనున్నారు. ఈ మేరకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కిన నుంచి వారం రోజుల్లో జిల్లాల వారీగా, విడతల వారీగా ఈ పదిహేను వేల రూపాయల నిధులైతే ఆయా మహిళల ఖాతాలో జమ అవుతాయని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఒక ప్రకటన ద్వారా తెలియజేస్తుందండి. ఎప్పుడెప్పుడు ఈ నిధులు తమ ఖాతాలో జమ అవుతాయనే ఆశగా ఎదురు చూస్తున్న మహిళలకు ఇదైతే తీపి వార్త అని చెప్పవచ్చు. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ పథకాలకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో అలాంటి వారు ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోండి. నమస్కారం.